నమస్తే అండి. వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం ఇప్పుడు రన్ అవుతుంది. అయితే ఈ వర్షాకాలం సందర్భంగా వాతావరణంలో కూడా అనేక రకాలైనటువంటి మార్పులు వస్తాయి. ఈ మార్పుల కారణంగా ప్రధానంగా ఆటవిక ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో 4 భయంకరమైనటువంటి విషసర్ప జాతులు సంచరించేటటువంటి అవకాశం ఉంది. అవి కరిస్తే వెంటనే మనిషి చనిపోవటమే. ఇట్లాంటి పరిస్థితులు ఇది ఒక పెద్ద సామాజిక సమస్యగా అయితే ఉంది. ఒక వ్యక్తి సమస్య కాదు, ఒక ప్రాంత సమస్య కాదు, ఇది ఒక సామాజిక సమస్యగా కూడా పరిగణించబడుతుంది. ఈ పాము కాట్లు, ఈ భయంకరమైనటువంటి విషసర్పాల కాటులకు కారణంగా మన భారతదేశంలో అనేక లక్షల మంది ప్రతి ఏడాది కూడా మరణిస్తున్నారు. ప్రపంచ గణాంకాల సంస్థ ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారంగా చూస్తే ప్రపంచంలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది పాము కాటుతో చనిపోయినటువంటి వాళ్ళు. నిపుణులు చెప్తున్నది ఏంటి, డాక్టర్లు చెప్తున్నది ఏంటి? చాలా జాగ్రత్తలు ఉండాలి. సరైనటువంటి ఆసుపత్రులు, అక్కడ ఉన్నటువంటి వ్యాక్సినేషన్లు కూడా సరైనటువంటి విధంగా అందుబాటులో ఉండాలి. చాలా చోట్ల అందుబాటులో లేవు. కాబట్టి దీని ప్రకారంగా ప్రాణ నష్టం అధికంగా జరుగుతుంది. ప్రతి హాస్పిటల్స్లో కూడా ఇట్లాంటి పాము కాటుకు సంబంధించినటువంటి వ్యాక్సినేషన్ కంపల్సరీగా ఉంచాలి. రోగులను వెంటనే ఇమీడియట్గా వాళ్ళని తీసుకొని వారికి వ్యాక్సినేషన్ వేసి దాని నుంచి ఆ పాము కాటు బారి నుంచి రక్షించాలి. ఈ విధమైనటువంటి సౌకర్యాలు చాలా ఆసుపత్రుల్లో లేవు. కాబట్టి అత్యధికంగా ప్రాణ నష్టం జరుగుతుంది అనేటువంటి విధంగా డాక్టర్లు చెప్తున్నటువంటిది, నిపుణులు కూడా చెప్తున్నారు. ఇవి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు, ఆటవిక ప్రాంతాల్లో అయితే అతి భయంకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటిది. ఇది సామాజిక సమస్యగా పరిగణించబడుతుంది, ఒక వ్యక్తి సమస్య కాదు. దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాకచక్యంగా చకచక నిర్ణయాలు తీసుకొని వ్యాక్సినేషన్కి ఇబ్బంది లేకుండా ఇట్లాంటి రోగులను నిరంతరం కూడా సంరక్షణ చేసేటటువంటి విధంగా సరైనటువంటి సదుపాయాలు కల్పించాలి. లేకపోతే ఈ మరణాలను ఎవరు ఆపలేము అనేటటువంటి విధంగా నిపుణులు చెప్తున్నటువంటిది. ఇది కేవలము ఆరోగ్య సమస్య మాత్రమే కాదు, సామాజిక సమస్యగా కూడా గుర్తించాలి. ఒక వ్యక్తి సమస్యనే కాదు, ఆరోగ్య సమస్యనే కాదు, ఇది సామాజిక సమస్య, సామాజిక బాధ్యత. కాబట్టి దీనిలో ప్రభుత్వాలు సరైనటువంటి సౌకర్యాలు కల్పించాలి దీనికి సంబంధించి అని కోరుకుంటున్నాను. నమస్తే.